చిటికెడు పసుపుతో ఈ యొక్క చిన్న ఉపాయాన్ని పాటించి చూడండి. మీరు కోరుకున్న వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారు. అలానే కాకుండా మీరు కోరుకున్న వ్యక్తులు మీ వెనక తిరుగుతారు అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క పరిహారము పసుపుతో మనం చేసుకోవటం వల్ల అద్భుతంగా ఉంటుంది. మీరు ప్రేమించిన వ్యక్తులు కానీ, భార్యాభర్తలు కానీ, అలానే కాకుండా మీరు కోరుకున్న వ్యక్తులు కానీ ఖచ్చితంగా మీ వెనక తిరగటం, మీ సొంతం అవ్వటం ఖాయం. మనం ఏంటంటే మనము అంటే నార్మల్గా వచ్చేసి ప్రేమించిన వ్యక్తులు మన సొంతం కావాలని, మన వైపు ఉండాలని మనం రకరకాలుగా పరిహారాలు చేస్తాం. అవి సిద్ధింపబడక చాలా బాధపడుతూ ఉంటాము. ఇవి ఎందుకు ఫలితాలు రావటం లేవో అని కూడా మనం ఒక్కోసారి ఏంటంటే ఆందోళనకు గురి అవుతూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదండి, ఈ పసుపుతో మనం కేవలం చిటికెడు పసుపుని తీసేసుకుని ఈ ఉపాయం మీరు చేసుకుంటే మీరు అంటే ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతారో, ఎవరినైతే ప్రేమిస్తారో, అది భర్త కానీ భార్య కానీ ఇతరులు ఇంకా ఎవరైనా పర్వాలేదు, వారు తప్పక మీకు ఏంటంటే వారం రోజుల్లో అంటే 7 రోజుల్లో మీ సొంతం అవుతారు. ఖచ్చితంగా వారు మీరు చెప్పినట్టు వినడం, మీరు చెప్పినట్టు చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారని మనం చెప్పుకోవచ్చు. ఏంటంటే ఈ యొక్క పరిహారం అనేది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఈ పరిహారం చేసుకోవడానికి మనకు కేవలం పసుపు కావాలి. పసుపు ఏంటంటే చాలా వరకు కూడా కొన్ని పరిహారాలు ఉంటాయి కదండి, పరిహారాలకు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. అంటే మనం పసుపుని శుభ సూచికగా భావిస్తాము. అలాగే కాకుండా శుభ అంటే మనం శుభాని కోసం ఉపయోగిస్తూ ఉంటాము. అలాగే కాకుండా కొన్ని పరిహారాల కోసం కూడా మనము ఉపయోగిస్తూ ఉంటాం. కాబట్టి పసుపుని తీసేసుకుని ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ యొక్క చిన్న ఉపాయం అనేది చేయండి. ఇలా చేసుకున్న తర్వాత ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. ఈ పరిహారం మనం ఎలా చేసుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక పసుపుని తీసేసుకుని ఈ యొక్క ఉపాయం చేయండి. ఎవరైనా పర్వాలేదండి, ఇది ఆడవారు మగవారు ఎవరైనా చేయొచ్చు. కానీ చెడు కోసం తప్పించి మంచి కోసం మాత్రమే చేయండి. మనం చెడు చేయాలని చూస్తే ఏంటంటే భగవంతుడు మనకే చెడ్డవాళ్ళలాగా మనని చేస్తూ ఉంటాడు. కాబట్టి నార్మల్గా వచ్చేసి మంచి కోసం ప్రయత్నించండి. అంటే మీరు ఎక్కువగా ఇష్టపడుతున్నారు, ఎక్కువగా వారిని కోరుకుంటున్నారు, వారు మాకు అనుకూలంగా ఉండాలనుకుంటున్నారు అనుకునే వారు మాత్రమే ఈ యొక్క పరిహారం చేయండి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే వారు మీ మాట వినటము, అలానే కాకుండా మీరు అంటే చెప్పినట్టు చేయటము, మీరు ఇంకా ఏదంటే అది దానికి సరే అన్నట్టుగా ఉండటం ఖాయం అనమాట. మనం నార్మల్గా వచ్చేసి భార్యాభర్తల మధ్య కూడా ఇంట్లో ఎప్పుడు కూడా విభేదాలు జరుగుతూ ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి. భర్త అసలు భార్యని గౌరవించడు, భార్య భర్తను అసలు గౌరవించదనమాట. అలాంటి వారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. మీరు అనుకోవచ్చు అంటే భర్త భార్యపై చేయొచ్చా అంటే చేయొచ్చండి. ఎందుకంటే మన భర్త బాగుండాలని మనం రకరకాలుగా పరిహారాలు చేస్తాము, అది మన మంచి కోసమే కాబట్టి మనం చేసుకోవచ్చు. నార్మల్గా ఇంకా అలాగే కాకుండా మీరు ఒకవేళ అంటే నార్మల్గా వచ్చేసి మీరు ఎవరినైనా ఇష్టపడుతూ ఉంటారు కదా, ఇంకంటే ప్రేమించడము, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరినైనా సరే అధికంగా ప్రేమించి వారి మధ్య అంటే విభేదాలు వచ్చి అంటే నార్మల్గా వచ్చేసి గొడవలు పెట్టుకోవటము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రేమించిన వ్యక్తుల మధ్య గొడవలు రావటము, నువ్వెంత అంటే నేనెంత అనుకోవటము, 4 రోజులు తిరిగిన తర్వాత బ్రేకప్ చెప్పేయటం ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం కామన్గా. అలాంటి వాటి నుంచి మీకు విముక్తి కలిగి మీరు ప్రేమించిన వ్యక్తులు లైఫ్ లాంగ్ మీతో ఉండటానికి ఈ యొక్క పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం ఏంటంటే కనుక మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డది. ఈ శాస్త్రం ప్రత్యేకత ఏంటంటే కనుక ఈ తంత్రశాస్త్రంలో చెప్పినవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయండి. తంత్రశాస్త్రంలో చెప్పబడ్డవి వీటిని ఉపయోగించుకుని ఋషులు కూడా ఎక్కువగా వీటిని పాటిస్తూ ఆచరిస్తూ ఉంటాం. మనం ఒక చోటకి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేసుకుంటాము. అది ఏంటంటే కొన్ని రోజులకు ఫలితం అనేది రావడం జరుగుతుంది. వచ్చినప్పటికీ కూడా అది ఏంటంటే లైఫ్ లాంగ్ అనేది ఉండదన్నమాట. అలా కొన్ని పరిహారాల పరంగా మనకేంటంటే కనుక ఈ తంత్రశాస్త్రం చాలా బాగా సూచిస్తుంది అనమాట. అందులో జరిగేవన్నీ కూడా అంటే అందులో చెప్పబడేవన్నీ కూడా ఏంటంటే ఖచ్చితంగా జరుగుతాయన్నమాట. అలానే కాకుండా ఇలా ఇప్పుడు అంటే మనం చెప్పుకున్నాం కదా, మన సొంతం కావటానికి, మనకు అనుకూలంగా మార్చుకోవటానికి, మన మాట వినటానికి, అంటే నార్మల్గా ఈ రోజు చేస్తే రేపే మీ మాట వింటారని కాదు, కాకపోతే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మన మాట వింటారు, ఒక అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది. అలానే కాకుండా విభేదాలు తొలగిపోయి మనల్ని అర్థం చేసుకుంటారని అర్థమండి. ఇంకా అలానే కాకుండా కొంతమంది ఏంటంటే వశీకరణం అంటే చాలా భయపడిపోతూ ఉంటారు, అంటే అందులో ఏదో తప్పు ఉంది, అది చేయకూడదు అని. కానీ గుర్తుపెట్టుకోండి, ఏదైనా పర్వాలేదండి, మనం మంచి పని కోసం ఉపయోగించుకున్నామనుకోండి మనకు మంచి జరుగుతుంది, చెడ్డ పని కోసం మనం ఉపయోగించుకున్నామనుకోండి మనకు చెడే జరుగుతుంది. కాబట్టి మంచి పని కోసం మాత్రమే చేయండి. దయచేసి ఇది అమ్మా నాన్న మీద మాత్రం చేయకండి. పిల్లలు బాగుండాలని అమ్మా నాన్నలు రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, అది మన భవిష్యత్తు కోసం, మన మంచి కోసం. కాబట్టి అమ్మా నాన్న మీద తప్పించి మిగతా మీరు ప్రేమించిన వ్యక్తులు ఎవరైనా పర్వాలేదు, వారితో మీరు లైఫ్ లాంగ్ ఉంటారంటే మాత్రమే చేసుకోండి. అలాంటి వాళ్లకు అద్భుతంగా ఫలితం వస్తుంది. ఇక్కడ చూపించేది ఏంటంటే ఒక తెల్లని కాగితం కావాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం పసుపులో కొంచెం నీళ్ళను కలిపేసి ఇలా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. పసుపు పేస్ట్ కొంచెం అయితే సరిపోతుంది. అంటే పేరుని బట్టి మీరు పసుపుని తీసుకోండి. ఇప్పుడు ఉదాహరణకు మనం ఏంటంటే కనుక మీరు రాణిని ప్రేమించారు, రాణి మీ సొంతం కావాలి. అలానే కాకుండా రాణి మీ మాట వినాలి, మీకు అనుకూలంగా మారాలి, మీరు చెప్పినట్టు చేయాలి. చెప్పినట్టు చేయాలంటే చెడు పనుల కోసం కాదు, మంచి కోసం. అలానే కాకుండా ఏంటంటే ఇంకా మీ భర్త ఉన్నాడు, మీ భర్త మిమ్మల్ని గౌరవించాలి, మా అంటే దాంపత్య జీవితం బాగుండాలి. అలానే కాకుండా భర్త భార్యల మధ్య విభేదాలు ఉండకూడదు అని చాలా మంది ప్రతి ఒక్క ఆడవాళ్ళు కోరుకుంటూ ఉంటారు, ప్రతి ఒక్క మగవాళ్ళు కూడా కోరుకుంటూ ఉంటారు. అలానే ఉండటానికి కూడా ఉపయోగపడే పరిహారంగా మనం చెప్పొచ్చు. మీరు ఎవరిని ప్రేమించినా సరేనండి, వారు మీకు ఖచ్చితంగా అనుకూలంగా మారుతారనమాట. అంత బాగా ఉపయోగపడుతుందండి ఈ పరిహారం. మనం ఏంటంటే మనం ప్రేమించిన వ్యక్తులు ఎవరైనా సరే, అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇష్టపడి మనం ప్రేమించుకుంటాము. అలానే ఏంటంటే వారు ఒక్కొక్కసారి మనల్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. అలా వ్యతిరేకించినప్పుడు చాలా కోపం వస్తుంది, మనం ఏం చేయాలో అర్థం కాక ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలా బయటికి వెళ్తాము అంటే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వీళ్ళు మాకు అనుకూలంగా మారాలి, ఇలా చేయాలి అలా చేయాలి, మాతోనే ఉండాలి, మాకు వారంటే ఇష్టము, ఇలా మనం చేయించుకుంటూ ఉంటాం. అలా చేయించుకుంటే ఏమవుతుందంటే ఫలితం వస్తుందండి. కాకపోతే ఏంటంటే అది ఎక్కువగా ఫలితం రాదు, మనం ఖర్చు పెట్టే డబ్బంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది అనమాట. అలా వేస్ట్ కాకుండా మీకు ఫలితం తొందరగా రావాలంటే ఈ పరిహారం చేయండి. మనం చెప్పుకున్నాం కదా, పసుపుని తీసేసుకుని మనం చక్కగా ఒక చిన్న పేస్ట్ లాగా, అంటే మనం పేరుని రాయొచ్చే లాగా పేస్ట్ లాగా చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత తెల్లని కాగితం తీసుకోండి. తీసేసుకుని దానిపైన మీరు అనిత అయితే అనిత, రాణి అయితే రాణి, సునీత అయితే సునీత, రాజు అయితే రాజు, రవి, రఘు, ఇలా ఈ పేర్లు ఉంటాయి కదా, వారి పేరుని తీసుకోండి. ఈ ఫలానా వ్యక్తి మమ్మల్ని చక్కగా ఇష్టపడాలి, మాతో విభేదాలు లేకుండా మాతో జీవితాంతం చక్కగా ఉండాలి అనేసి మనం సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ తెల్లని కాగితం మీద పేరుని రాసేసి వీరు మేము చెప్పినట్టు వినాలి అనేసి మనం చక్కగా రాసిన తర్వాత అనంతరం ఏంటంటే ఆ పసుపు తొందరగా ఆరిపోతుంది. మనం చేతితో రాయొచ్చు తెల్లని కాగితాన్ని తీసేసుకుని, లేదంటే మనం ఒక కట్టెపుల్ల సహాయంతో కూడా ఆ పేరుని మనం రాసేసి కింద చక్కగా మేము వీరు మాకు అనుకూలంగా మారాలి, పైన పేరు రాయాలి. రాసేసిన తర్వాత వీరు మాకు అనుకూలంగా మారాలి, మేము చెప్పినట్టు వినాలి అనేసి రాసేసిన తర్వాత అది కొంచెం మారిపోయిన తర్వాత దాన్ని ఏంటంటే కనుక మన దగ్గర అంటే నార్మల్గా ఇది ఎవరు లేని ప్రదేశంలో చేసుకోండి. ఇలాంటివి ఏంటంటే అందరూ ఉన్న ప్రదేశం, అందరూ చూస్తుండగా చేసుకోకూడదండి. అలా చేసుకుంటే మన ఫలితాలు అనేవి రావు. ఒకవేళ మనం చేసినప్పటికీ కూడా ఏంటంటే అవి సిద్ధింపబడవన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఫలితాలు రాక తర్వాత మనం బాధపడాల్సి వస్తుంది. అందుకే ఏంటంటే ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళండి. పసుపు మన ఇంట్లో ఉంటుంది కాబట్టి కొంచెం తీసేసుకుని అందులో కొన్ని నీళ్ళని పోసేసి పేస్ట్ లాగా చేసేసి పేరుని రాసేసి ఆ తర్వాత మీరు కాల్చేటప్పుడు అంటే ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళి మాత్రమే కాల్చండి. ఆ పేపర్ని ఏంటంటే ఒక అగ్గిపుల్ల సహాయంతో కానీ లేదంటే ఇంకా ఇతర ఏదైనా సరే ఆ వస్తువు ఏదైనా ఉంటే మీకు అక్కడ కాల్చే వీలుంటే అక్కడ ఆ పేపర్ని చక్కగా వారి పేరుని రాసి వీరు అనుకూలంగా మారాలి అని మనం రాసుకున్నాం కదా, వాటిని తీసేసుకుని దీన్ని కాల్చండి. ఇలా కాల్చడం వల్ల ఏమవుతుంది అని మీకు అనిపించవచ్చు. ఇలా కాల్చడం వల్ల ఏమవుతుందంటే కనుక వారు మనని అంటే వ్యతిరేకిస్తున్నారు, మనని ఏంటంటే పదే పదే మనం తిడుతున్నారు, మేమంటే ఇష్టం లేదని మనం చెబుతున్నారు కదా. అలా వారిపై వారు చేయరండి, కావాలని వారిపై ఉండే నెగిటివ్ ఎనర్జీ చేయిస్తుంది. అలానే కాకుండా వారిపై ఉండే ప్రతికూల శక్తులు అనేవి చేయిస్తూ ఉంటాయన్నమాట. అలా ఒక్కసారి అది తొలగిపోయింది అనుకోండి, వారి మనసు అనేది మన వైపు మళ్ళుతుంది. అలా మళ్ళినప్పుడు ఏంటంటే మనం చెప్పినట్టు వినడం, మనం చెప్పినట్టు చేయడం, మనకు అనుకూలంగా మారటము ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. అంటే ఇప్పుడు మనము సరిగ్గా ఉండటము, అలాగే కాకుండా మేము కూడా ప్రేమించుకున్నాం కదా, బాగా కలిసి ఉండాలి, మా భర్త అందరిలాగే మా మాట వినాలి, ఇలా అనుకునే ప్రతి ఒక్కరు కూడా చేయండి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది, చాలా మంచి ఫలితం తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా మీకు ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం లభిస్తుంది. ఒకవేళ విడిపోవాలన్నా సరే మనం చేసేసుకోవచ్చు, అనుకూలంగా మారటానికి కూడా చేసుకోవచ్చు. కాల్చడం వల్ల ఏమవుతుందంటే కనుక మనం కాల్చి చేసే పరిహారాలండి 100% సిద్ధింపబడతాయి, మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. అలాగే కాకుండా వ్యతిరేకంగా ఉండే వాటి నుంచి కూడా మనం దూరంగా పెట్టడానికి కూడా ఉపయోగపడతాయి. కానీ ఎవరూ లేని ప్రదేశంలో కాల్చాలి, మొత్తం కూడా కాలేటట్టు చూసుకోండి. మనం పసుపుతో రాసాం కాబట్టి కొంచెం కాలడానికి టైం పడుతుంది, అయినప్పటికీ కూడా అది కాలిపోతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఇలా కాల్చండి. ఇలా ఏంటంటే వారానికి ఒకసారి ఒక్కసారి మాత్రమే చేయాలి. అది రోజులో ఏ రోజైనా పర్వాలేదు, వారానికి ఒకసారి కేవలం చేయండి. వారం రోజులు చేశాము అయినప్పటికీ కూడా ఫలితం రాలేదు, అలాగే మమ్మల్ని ద్వేషిస్తున్నారు, మేమంటే ఇష్టం లేదని చెబుతున్నారు. అలానే కాకుండా ఏంటంటే ఒకవేళ మనం ఇష్టపడ్డప్పటికీ కూడా వారు ఇష్టపడటం లేదని తెలిసినప్పటికీ కూడా ఏంటంటే మీరు వారానికి ఒకసారి 4 వారాలు చేసేసుకోండి చాలు. ఇంకంతకంటే ఎక్కువగా మనం చేయాల్సిన అవసరం లేదు. అంతకంటే ఎక్కువగా మనం ఆ పరిహారాన్ని చేసుకోవాల్సిన పని కూడా లేదండి. అంత బాగా సిద్ధింపబడి అంత మంచి ఫలితం అనేది తెచ్చిపెట్టడానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఎలాంటి సమస్య అయినా సరే, అంటే భార్యాభర్తలు ప్రేమికులకు సంబంధించిన సమస్యలు ఎలాంటివైనా సరేనండి, ఫలితం 100% తెచ్చిపెడుతుంది. మనం ఏదైనా సరే చేస్తేనే కదా మన ఫలితం వస్తుందో రాదో తెలుస్తుంది. కాబట్టి ఏంటంటే మీకు అనుకూలంగా మారాలి, మీ వైపు ఉండాలి, మీరు చెప్పినట్టు చేయాలి, మీ వెనక మీ కాళ్ళ దగ్గర ఉండాలి అనుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేయండి. ఇది మంచి కోసం చేసుకోండి, మీకు ఖచ్చితంగా 100% ఫలితం రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. మీకు అనుకూలంగా మారట ఖాయమని చెప్పు.